Hi, hello, welcome to Attitude of Gratitude Telugu channel. యద్భావం తద్భవతి కదండి. సో ఎప్పుడైనా సరే మనం ఏమనుకుంటున్నామో, వైబ్రేషన్ అండ్ ఫ్రీక్వెన్సీ ఏది ఇస్తామో దాని ప్రకారమే మన లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది. ఈ విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. సరే, ఈరోజు మీకు నేను ఒక అందమైన బ్యూటిఫుల్, మన చాలా రోజుల నుంచి చిన్నప్పటి నుంచి వింటూ ఇప్పటికీ మన పిల్లలకి వినిపిస్తున్న ఒక స్టోరీ గురించి డిస్కస్ చేయబోతున్నాను. మనందరికీ తెలుసు తాబేలు కుందేలు కథ. ఇదే మనం మేనిఫెస్టేషన్ చేయాలి అనుకునేటప్పుడు మన బ్రెయిన్ మీద పనిచేసే ప్యాటర్న్లోకి మార్చి ఇప్పుడు మీకు చెప్తాను. తాబేలు అంటే చాలా స్లోగా, నెమ్మదిగా, స్టడీగా వెళ్తుంది. అదే కుందేలు చాలా స్పీడ్గా అనుకున్న దాన్ని రీచ్ అయ్యేటటువంటి శక్తి దానికి ఉంది కదండి. సో మనకి కూడా అంతే, ఏదైనా అనుకున్నామనంటే బ్రెయిన్ థాట్లో ఆలోచించగానే దాని గురించి ఏమైనా చేసి చాలా స్పీడ్గా మనం ముందుకు వెళ్తూ ఉంటామన్నమాట. అలాగే తాబేలు చాలా స్లోగా దాన్ని అనుకున్నటువంటి డెస్టినేషన్ని లాస్ట్కి రీచ్ అవుతుంది. కానీ ఇక్కడ ఈ స్టోరీలో అసలు మన సబ్ కాన్షియస్ బ్రెయిన్కి కానీ, మనం చేసే రిచువల్స్కి కానీ, మనం అనుకున్న దాన్ని రీచ్ అవ్వడానికి కానీ ఏమిటి సంబంధం? ఇప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో అది కుందేలు లాంటిదన్నమాట. ఇప్పుడు మీరు తలుచుకోగానే మీకు వెంటనే మెడిటేషన్ చేయాలనిపిస్తుంటుంది, వెంటనే ఏదైనా టెక్నిక్ చేయాలనిపిస్తుంటుంది, వెంటనే ఇప్పుడున్న రియాలిటీని ఈజీగా మార్చేసుకోవాలి అని అనిపిస్తుంది. అనిపించడం చాలా ఈజీగానే ఉంటుందండి, కానీ దానికోసం మనం చేసే వర్క్ ఏదైతే ఉంటుందో అది చాలా తాబేల్లాగా వెళ్తుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? తాబేలు ఎందుకు గెలిచింది, అలాగే కుందేలు ఎందుకు గెలిచిందో మనందరికీ తెలుసు. మనం ఎప్పుడైనా మన లైఫ్లో మనం అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అవ్వాలి అని అంటే ఆతృత, తొందర ఉంటే సరిపోదు. కన్సిస్టెన్సీ, కంటిన్యూస్గా నేను దీన్ని చెయ్యగలను అనే నమ్మకం చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ఆ రెండు పోటీపడి వెంటనే కుందేలు గారు టకా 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 మెడిటేషన్ చేసేసారు, వాటర్ టెక్నిక్ చేసేసారు, హోపోనోపోనో చేసేసారు, ఎవ్రీథింగ్ చాలా ఉత్సాహంగా, ఎంథూజియాజంతో చక్కగా, అసలు నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు, చూసుకోండి 1 మంత్లో నా రియాలిటీని మొత్తం చేంజ్ చేసేస్తాను, నాకు కావాల్సింది ప్రైస్, నేను అనుకున్నటువంటి ఇంటిని కట్టేసుకున్నాను, నేను అనుకున్న బైక్ కొనేసుకున్నాను, నేను అనుకున్న జాబ్లో సక్సెస్ని సాధించాను, బిజినెస్లో చాలా సక్సెస్ని చూస్తున్నాను, మా పిల్లల లైఫ్లో చాలా బ్రైట్నెస్ని చూస్తున్నాను, పెళ్ళిళ్ళు చేసేసాను, డబ్బులు సంపాదించేశాను, గోల్డ్ తిరిగి తెచ్చుకున్నాను, కొత్త గోల్డ్ కొనేసుకున్నాను. ఇలాంటి మోటివేషనల్ స్టోరీస్తో కుందేలు అనేటటువంటి మన సబ్ కాన్షియస్ బ్రెయిన్లో మనకు అప్పటికి ఏం కావాలో దాన్ని అది క్రియేట్ చేసేసుకొని వెరీ ఫాస్ట్గా అన్నీ స్టార్ట్ చేసేస్తాం మనం, అవునా కదా? సో మరి ఇవి ఎన్ని రోజులు స్టార్ట్ చేస్తాము?
ఓకే, విన్న వెంటనే స్టార్ట్ చేస్తాము. సమ్ టైమ్స్ ఒక 1 or 2 days time తీసుకుని స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసినప్పుడు ఉండేటటువంటి ఉత్సాహం, మనకు ఉండేటటువంటి ఆనందం, అచీవ్ అయిపోతున్నాం అనిపించే ప్రతిదీ కూడా స్లోగా, అమ్మా ఈరోజు పొద్దుటే లెగిసి మెడిటేషన్ చేయాలా, వాటర్ టెక్నిక్ చేయాలా, బేలీఫ్ టెక్నిక్ చేయాలా. కొంతమంది ఏమో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అసలు ట్రాష్ అని అంటున్నారు, కొంతమంది దీని నుంచి అద్భుతాలే సృష్టిస్తున్నామంటున్నారు, కానీ కొంతమంది ఓకే మీరు మనం ట్రై చేస్తే పనిచేస్తుంది అంటున్నారు. ఓకేలే, ఇంతమందికి పనిచేసిన దాన్ని మనకెందుకు పనిచేయదు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేస్తారు. ఇక్కడ కుందేలు కొంచెం వెనక్కి ఎలా వెళ్ళిందో అలాగ 4 రోజులు చేయగానే బాడీ సహకరించదు. మా ఇంట్లో ఫంక్షన్ వచ్చిందండి, మా ఇంటికి చుట్టాలు వచ్చారండి, ఈరోజు నాకు ఎందుకో బాగోలేదండి, ఈరోజు నేను ఎందుకో చేయలేకపోయానండి, 1 డే స్కిప్ చేద్దాం, దాని తర్వాత చూసుకుందాం అని చెప్పి స్టార్ట్ అవుతుంది మీ యొక్క మేనిఫెస్టేషన్ స్లో డౌన్ అయ్యేటటువంటి ప్రాసెస్ అన్నమాట. సో అది నెమ్మదిగా ఏమవుతుంది, తాబేలే నడవడం స్లోగా నడుస్తుంది రా నాయన అంటే మనకుండేటటువంటి బద్ధకము, విసుగు, అబ్బా ఏం లేస్తాం, ఏం చేస్తాం, రోజు అఫర్మేషన్స్ ఏం చదువుతాం, బ్రహ్మ ముహూర్తంలో ఏం లెగుస్తాము, ఎమోషన్స్ అంటారు కొంతమంది, ఫీలింగ్స్ అంటారు, వైబ్రేషన్ అంటారు, తర్వాత ఇది మ్యాచ్ అవ్వట్లేదు అంటారు. ఇట్లా ఏవేవో ఆలోచించుకుంటూ ఓకేలే అనుకుంటూ నెమ్మదిగా కొంచెం కొంచెం మళ్ళీ వెనక్కి జరుగుతూ ఉంటామన్నమాట ఈ ఫోటోలో ఉన్నట్టుగా. దాని తర్వాత ఏమవుతుంది, నెమ్మదిగా మళ్ళీ ఎందుకో ఎక్కడి నుంచి అమ్మో మనం 4 రోజులు చేసాం, ఇంకొక 4 రోజులు చేయకపోతే ఎలాగా, సరేలే మధ్యలో 3 రోజులే కదా గ్యాప్ వచ్చింది, మేడంకి కాల్ చేసి అడుగుదాం, మ్యామ్ 3 రోజులు చేయలేదు దాన్ని నెక్స్ట్ చేయమంటారా? అప్పుడు మేమేం చేస్తాం, ఓకేలే పాపం ఏదో ట్రై చేస్తున్నారు వెరీ ఫస్ట్ టైం కదా అని చెప్పి ఎక్స్క్యూజ్ చేసి ఓకే కంటిన్యూ అని మోటివేట్ చేస్తాం. ఇదే మీకేమవుతుంది, ఆహా 3 రోజులు ఎక్స్క్యూజ్ చేసినా కూడా పర్వాలేదు మళ్ళీ మనం చేద్దాము అని చెప్తే ఇది అలవాటు చేసుకుంటారు. కానీ ఏదైతే కంటిన్యూస్గా చెయ్యాలి అనే మాటని ఫస్ట్లో మేము చెప్తామో దాన్ని మాత్రం అలవాటు చేసుకోరు. అప్పుడేం చేస్తుంది మన బాడీ ఆటోమేటిక్గా మీ పాత ప్యాటర్న్ ఏదైతే బద్ధకము, అలసట అనిపించటము, సాకులు చెప్పడము, దానికోసం టైం కేటాయించకపోవటము, టీవీ చూసుకోవడానికో, రీల్స్ చూసుకోవడానికో, వేరే వాళ్ళది సంబంధించిన విషయాలు గాసిప్స్ వినడానికో, లేదా గాసిప్స్ మాట్లాడడానికో అలవాటు పడిపోయినటువంటి మీ బాడీ మైండ్ ఏదైతే ఉంటుందో దాని వైపుకి వెనక్కి లాగుతూ ఉంటుంది. అబ్బా ఏం చేస్తావు, గంటలు గంటలు కూర్చుని మెడిటేషన్, ఏం వింటావు సబ్లిమినల్స్, ఏం వింటావు అసలు అవన్నీ, ఏం రాస్తావు అనుకుంటూ హాయిగా మన బాడీ దానికి తగ్గట్టుగా మారిపోతూ ఉంటది. కాసేపు రెస్ట్ తీసుకుందాంలే, రోజు ఏం చేసేస్తాం మెడిటేషన్, రోజు ఏం చేసేస్తాం బేలీఫ్ టెక్నిక్, అసలే కొంతమంది ఇది ప్లస్ అంటున్నారు, మైనస్ అంటున్నారు, అందరికీ ఎక్కడ రిజల్ట్స్ వస్తున్నాయిలే, కొంతమందే కదా చెప్తున్నారు. These kind of థాట్స్తో మీలో ఉండేటటువంటి ఏదైతే ఉత్సాహం స్టార్టింగ్లో ఉందో, అదేదో హాయిగా స్టార్ట్ చేసుకుని ఎలా అయినా విన్ అయిపోవాలనే ఆశ ఉందో నెమ్మదిగా బుజ్జో తల్లి, కాసేపు రెస్ట్ తీసుకో, నీ గోల్ ఎక్కడో ఉంది, నువ్వు దాని దగ్గరికి వెళ్ళడానికి కొంత టైం పడుతుంది. అయినా ఇన్ని రోజులు మన బాడీకి అలవాటు అయిపోయినటువంటి ఈ బద్ధకము, నీరసము, కన్సిస్టెన్సీ లేకపోవటము, అమ్మో మనం రీల్స్ చూసుకోకపోతే వాళ్ళకి ఎన్ని డబ్బులు నష్టమైపోతాయి అసలుకి అనే ఒక ఫీలింగు, ఇందులో వచ్చే సంతోషం అందులో ఎక్కడొస్తుందిలే, ఎంతైనా ఇది బాగుంటుంది, ఇదిలో గంటలు గంటలు ఉన్నా కూడా సంతోషంగా అనిపిస్తుంది, ఇవన్నీ వదిలేసి ఒక సాధు జంతువులాగా, ఒక సాధువులాగా మనం ఏం చేస్తాం ఇవన్నీ అని మళ్ళీ నిద్రపో, చక్కగా నీ పనులు నువ్వు చూసుకో, ఇవన్నీ అవసరం లేదు, నీ గోల్ అయితే అయ్యింది, లేదంటే లేదు అని మిమ్మల్ని పడుకోబెడుతుంది. అప్పుడు మీకేమవుతుంది? పాత లైఫే బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ మీ బ్రెయిన్లో నాకు సొంత ఇల్లుంటే బాగుండు, సొంత కారు ఉంటే బాగుండు, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే బాగుండు, గోల్డ్ ఉంటే బాగుండు, నా స్థితిని పరిస్థితిని మార్చాలి అని అంటే నేను నా మైండ్ సెట్లో అన్నిటినీ మార్చుకోవాలి అన్న విషయాన్ని మర్చిపోతుంది. ఎందుకనంటే మీరు నెగిటివిటీని అట్రాక్ట్ చేసినట్టు పాజిటివిటీని ఫాస్ట్గా అట్రాక్ట్ చేయడం మీద కాన్సన్ట్రేషన్ చూపించరు కాబట్టి, కన్సిస్టెన్సీ ఉండదు కాబట్టి, ఓకేలే ఒక క్లాస్కి వెళ్తే సరిపోతుంది, దాన్నే మనం కంటిన్యూ చేద్దాం అనుకుంటారు. పోనీ దాన్నైనా కంటిన్యూ చేస్తారా? ఆ 21 డేస్ క్లాసెస్లో కూడా ఎన్నో డుమ్మాలు ఉంటాయి. ఓకే, ఎందుకంటే మేము చూస్తాం కాబట్టి తెలుస్తుంది. సరే, ఆ 21 డేస్ క్లాసెస్లో సక్సెస్ని సాధించాక మీరు ఇతరులకు ఉపయోగపడేదాకా ఏదన్నా ఎప్పుడన్నా చేశారా? అది కూడా ఉండదు. సో అలా ఏదో ఒక రకంగా ప్యాటర్న్ అనేది మీరు ఎప్పటికీ మార్చుకోలేరు. జస్ట్ 40 డేస్ మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మారిపోయే లైఫ్కి మనం ఒక పాత్రలోకి చక్కగా వెళ్ళి మన లైఫ్ని మార్చుకునే మార్గం చూడడానికి కనిపించే ప్రతి దాన్ని కూడా వదిలేస్తాం. మన సెల్స్ పాజిటివిటీకి అలవాటయ్యే లోపులోనే మళ్ళీ మనం తెలియకుండానే నెగిటివిటీ అనే థాట్ వేసుకొని వెనక్కి వచ్చేస్తాం అనమాట. సో అప్పుడు ఏమవుతుందండి? ఆబ్వియస్లీ స్లోగా ఉన్నటువంటి తాబేలే గెలుస్తుంది. ఎందుకు గెలిచిందండి? మీ నెగిటివిటీ అనేది కాన్సన్ట్రేటెడ్గా మీరు ఎలా ఉన్నారో అబ్జర్వ్ చేసుకుంటూ మెల్లగా మీ పక్క నుంచి స్లోగా నడుచుకుంటూ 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 వచ్చి మీ ఆశలు ఏవైతే మీరు కట్టుకున్నారో కలల కోటని అక్కడే ఉంచేసి తను గెలిచిపోతుంది. ఇప్పుడు వెనకాల మీరు ఎంత పరిగెట్టుకొచ్చినా మళ్ళీ రేస్ స్టార్ట్ చేయాల్సిందే, ఫస్ట్ నుండి ఆ రేస్లో పాల్గొనాల్సిందే. ఈసారైనా నిద్రపోకుండా కాన్సన్ట్రేటెడ్గా మీ యొక్క things, positivity, frequency, alignment, everything కాన్సన్ట్రేటెడ్గా పెట్టి అప్పుడు మీరు ఎప్పుడైతే ఈ కన్సిస్టెన్సీ అంటే 2 రోజులు చేసి వదిలేయటం, 10 రోజులు చేసి మానేయటము, ఏదో ఒక వంకతో దేన్నో దాన్ని 21 రోజుల్లో కూడా 3-4 రోజులు మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఏం చేసినా అక్కడ కూడా మేము ఇది చెయ్యాలి కంపల్సరీ, నా కోసం ఒక అరగంటని కేటాయించుకోవాలనేది ఎప్పుడైతే మీ బాడీకి, మీ మైండ్కి, మీ సోల్కి, మీ స్పిరిట్కి అలవాటు చేస్తారో అప్పుడు మనం ఖచ్చితంగా తాబేలు ఎంత నెగిటివిటీలో స్లోగా మన దగ్గరికి వస్తున్నా కుందేలు గెలుస్తుందండి. మరి ఈ స్టోరీ అయితే ఇక్కడ మారలేదు, మరి మీ స్టోరీ మార్చుకుంటారా? సో అలా మారాలనుకుంటే ఇలా చేసే వాళ్ళలో మీరు కూడా ఉండుంటే దయచేసి ఈ రోజు నుంచి మారండి అమ్మా. మనం కట్టుకునే కలల కోటకి రీచ్ అవ్వాలి అని అంటే అక్కడ కోట కట్టే ముందు ఆ నేల ఎలా ఉంది, ఎన్ని ముళ్ళల్లో ఉంది, ఎంత చదును లేకుండా ఉంది, ఎవ్రీథింగ్ చూసుకోవాలి, అన్నీ తీసేయాలి, క్లీన్ చేయాలి, చదును చేయాలి, పునాది వేయాలి, పిల్లర్స్ వేయాలి, కోటను కట్టుకోవాలి, కోటలో ఉండాలి. ఆ కోట పై నుండి అందరినీ ప్రపంచాన్ని మీరు పై నుంచి మొత్తాన్ని చూడాలి అని అంటే కింద నుంచి గ్రౌండ్ వర్క్ అనేది అద్భుతంగా చేసుకుంటూ రావాలి తల్లి. సో అప్పుడే మీరు అనుకున్న దానికి రీచ్ అవుతారు. మీ లైఫ్ మారాలంటే మీ ప్యాటర్న్ ఖచ్చితంగా మారాలి. సో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో మీరు గనక దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టయితే గనక వెంటనే ఒక్క లైక్ బటన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ అంటే ఒక థింగ్, ఏదో ఒకటి, ఒక లైక్ బటన్ జస్ట్ ప్రెస్ చేయడమే కదా. సో అలా మీరు ఈ యొక్క అద్భుతమైన విషయం మనకి తెలియకుండానే మనకు తెలిసిన ఒక స్టోరీలో రివర్స్లో మనకి ఎలా తెలుస్తుంది, అసలు మనం ఏం చేస్తున్నాం అనేది మీతో పాటు ఉండే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి అమ్మా. సో అలా ఎవరైనా అనిపిస్తే కనీసం ఈ స్టోరీ చూసినప్పుడల్లా, పిల్లలకు చెప్తున్నప్పుడల్లా అరే మనం ఆ కన్సిస్టెన్సీ మిస్ అయ్యాం కదా అని వాళ్ళ స్టోరీని మార్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో my dear friends, త్వరగా మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి, అద్భుతాల్ని సృష్టించండి. అలాగే నా లైఫ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.